Friends, welcome back to our channel. మనలో చాలామంది పాత కరెన్సీ నోట్లు, ఓల్డ్ కాయిన్స్ను కలిగి ఉంటారు. మన దేశంలో పురాతన వస్తువులకు ఊహించని స్థాయిలో డిమాండ్ పెరుగుతుండడం గమనార్హం. పురాతన వస్తువులను కొనుగోలు చేయడానికి ఎంతో మంది ఎంతో మందిలో ఆసక్తి ఉంటుంది. అందువల్ల సాధారణంగా పురాతన వస్తువులు అసలు విలువ కంటే ఎక్కువ విలువ పలుకుతున్నాయి. పురాతన వస్తువులను సేకరించడం అలవాటుగా మార్చుకుంటే మంచిది. ఓల్డ్ కాయిన్స్కు ఊహించని స్థాయిలో విలువ ఉంటుంది. కొన్ని ఆన్లైన్ వెబ్సైట్ల ద్వారా పాత కరెన్సీ నోట్లు, ఓల్డ్ కాయిన్స్ సులువుగా విక్రయించే అవకాశం అయితే ఉంటుందని చెప్పొచ్చు. కొంతమంది దగ్గర ఉన్న పురాతన నాణాల విలువ వంద రూపాయల నుంచి ఐదు లక్షల రూపాయల వరకు ఉంటుందని తెలుస్తోంది. నాణెం, నోటు ఎంత పాతదైతే దాని విలువ అంత పెరుగుతుంది. అయితే అమ్మిన వెంటనే ఆ కాయిన్లు ఎక్కువ మొత్తం విలువ పలుకుతాయా అంటే మాత్రం కాదనే సమాధానం వినిపిస్తోంది. కొన్ని ప్రత్యేక నంబర్లు ఉన్న నోట్లు సాధారణ విలువ కంటే ఎక్కువ విలువను కలిగి ఉంటాయి. కొంతమంది పాత నాణాలను ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి అమ్మడం లేదా కొనుగోలు చేయడం చేస్తూ ఉండడం గమనార్హం. కొంతమంది వ్యాపారులు ఈ బిజినెస్పై ఆధారపడి జీవనం సాగిస్తున్నారు. అయితే మరి అరుదైన నాణాలను మాత్రం ఎక్కువ మొత్తం ఇచ్చి కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. సాధారణంగా దొరికే నాణాలను దానికి మాత్రం ఎక్కువ మంది ఆసక్తి చూపించరు. కొన్ని ప్రాంతాల్లో చిన్న చిన్న వ్యాపారులు పాత నాణాలను కుప్పలు కుప్పలుగా పోసి విక్రయిస్తూ ఉంటారు. వాటిని కొనుగోలు చేయడం ద్వారా దీర్ఘకాలంలో బెనిఫిట్స్ పొందే అవకాశాలు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.